ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు ఇటీవలే ప్రయాగ్రాజ్ వెళ్ళి కుంభమేళాలో స్నానం చేసి వచ్చారు. ఆ తర్వాత ఆయన అక్కడ స్నానం చేస్తున్నటువంటి ఫోటోలు ఏవైతే ఉంటాయో అవి ఫుల్ వైరల్ అయ్యాయి, సర్క్యులేట్ అయ్యాయి. కొందరు దాని మీద సరే రకరకాల క్రియేటివిటీ ప్రదర్శిస్తూ ఉంటారు కదా. సో ఉప ముఖ్యమంత్రి గారు, జనసేన అధ్యక్షుల వారు అక్కడికి వెళ్ళి షర్ట్ ఇప్పి స్నానం చేశారు కదా, సో ఆయన బాడీ మీద మరీ ముఖ్యంగా కంప్లైంట్ కూడా మెన్షన్ చేశారట. ఆయన పొట్ట మీద కొందరు కామెంట్స్ చేశారు అని తిరుపతి వెస్ట్ పోలీస్ స్టేషన్లోను, చిత్తూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లోను రెండు కేసులు నమోదయ్యాయి. తిరుపతి వెస్ట్ పోలీస్ స్టేషన్లో జగనన్న సైన్యం అనే ఎక్స్ హ్యాండిల్, అంటే ట్విట్టర్ హ్యాండిల్ ఉంది కదా, ట్విట్టర్ అకౌంట్ ఉందంట జగనన్న సైన్యం అని, దాని మీద కేసు పెట్టారట. అండ్ చిత్తూరు టూ టౌన్లో హరీశ్వరు ఏదో ఒక వ్యక్తి ఉప ముఖ్యమంత్రి గారి పొట్ట మీద కామెంట్స్ చేశారు అని తన మీద కూడా కేసు ఫైల్ చేశారట. మరి పొట్ట మీద కామెంట్స్ చేశారో అసభ్యకరంగా చేశారా, ఆ పోస్ట్లో నేనైతే చూడలేదు what they have posted అని. బట్ అయితే మొత్తం మీద పొట్ట రిలేటెడ్ బేసిక్గా అందరూ మరి ప్రధాని గారు వెళ్ళినప్పుడైనా, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు వెళ్ళినప్పుడైనా, మన రాష్ట్రానికి సంబంధించి నారా లోకేష్ గారు వెళ్ళినప్పుడైనా వీళ్ళందరూ షర్ట్లతోనో లేకపోతే బనియన్లు, అంటే మొత్తం మీద ఆల్మోస్ట్ షర్టు మీదే చేశారు స్నానం. బట్ ఉప ముఖ్యమంత్రి గారు కాసింత నిష్ఠ ఎక్కువ కాబట్టి ఆ షర్టు విప్పి చేసినట్టున్నారు. సో ఆయన బాడీ మీద రకరకాల కామెంట్స్ అయితే వినిపించాయి. అప్పుడు ఆయన ఆ పొట్ట మీద విమర్శలు వినిపించినప్పుడు ఆయన అభిమానులు కూడా ఆయన ఇంతకుముందు సినిమాలో చేసిన స్టంట్లు, జానీ తమ్ముడు కొన్ని సినిమాలు ఉన్నాయి కదా, ఆ స్టంట్లు ఆ ఫోటోలు ఇట్లా ఆ ఫోటోలతో కౌంటర్ ఇచ్చారు అప్పుడు. సరే, ఈ బేసిక్గా నెట్టింట రకరకాల కామెంట్స్ అయితే వినిపిస్తూ ఉంటాయి. ఎనీహౌ జనసేన ఫ్యాన్స్ అయితే కేసు పెట్టారట చిత్తూ తిరుపతి వెస్ట్లో అంట జగనన్న సైన్యం అనే హ్యాండిల్ మీద, చిత్తూరులో ఏమో హరీశ్వర్ హరీష్ అనే ఒక వ్యక్తి మీద ఏమో పెట్టారట. మోస్ట్ ప్రాబ్లం ఇంకా పెట్టారు అంటే ఈరోజు రేపు వాళ్ళను అదుపులోకి తీసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ పోస్టులు అయితే చూడాలి, అంటే ఏం పెట్టారా ఆయన పొట్ట మీద డైరెక్ట్ కంప్లైంట్లో ఉంది, ప్లస్ మీడియా కూడా అదే రిపోర్ట్ చేస్తూ ఉంది, తన పొట్ట మీద అసభ్యకరంగా కమెంట్స్ చేశారు అని.